Cotton by silk silk and then ఇది పోచంపల్లి సార్, మన దగ్గర లేదని చెప్పి వాళ్ళు బార్డర్స్ తెచ్చుకున్నారు
ఇప్పుడు ఏమాత్రం గిట్టుబాటు అవుతోంది మీకు? మీ ఇంట్లో అందరూ పనులు చేస్తున్నారు కదా,
అందరూ చేస్తారు సార్. అమ్మా నాన్న అందరూ మగ్గునేస్తారు.
ముడి సరుకులకు అన్నిటి పోని ఏమాత్రం మిగులుతా ఉంది
నెలకు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ మిగిలింది అందరూ చేయగలరు.
నెల? ఎంతమంది?
నలుగురు సార్.
ఒక్కొక్కరు పదిహేను వేలు వస్తుంది. ఇప్పుడు నువ్వు ఈ డిజైన్స్ అన్ని చేస్తున్నారు మీరు,
ఇవన్నీ మన మగ్గాల మీద వేస్తాం సార్. ప్లేన్ ఉంటే ఆల్ ఓవర్ ఉంటే కొంచెం ఏజ్బుల్ అయితే ఇట్లా చిన్న చిన్న బాటిల్స్ నేస్తాం సార్. కొంచెం తక్కువ ఏజ్లో అయితే ఇట్లా ఫుల్ ఆల్ ఓవర్ వచ్చి నేస్తాం. ఇది కొంచెం మిషన్తో గట్టిగా తొక్కి నేయాలి.
చేస్తున్నావు. Good.
Okay sir, thank you.
Fifteen thousand
ఇరవై వేలు వస్తుంది.
అంటే మొత్తం అందరూ కష్టపడితేనే సార్. సింగిల్గా ఒకళ్ళు ఇద్దరు
కాదు, మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది, ఏ డిజైన్స్కి ఎక్కువ వస్తుంది, ఒక ఆలోచన ఉందా నీకు?
అలా అంటే ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్కి ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్. ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్ట్ ఇవే ఎక్కువ అవుతున్నాయండి. బయట మార్కెటింగ్ కూడా ఇవే బాగున్నాయి సార్.
సార్. ఈ జామ్దని టెక్నిక్ సార్ చూపిస్తాను సార్.
వీటి ప్రత్యేకత ఏంటంటేనండి, రెండు వైపులా డిజైన్ ఒకలాగా వస్తుంది సార్, పైన కింద కూడా.
ఆ దారాలు కనిపించవు sir.
ఏది పైన ఏది కింద అని కూడా తెలియదండి.
That's called Jamdani sir. So that is really in demand sir.
Very nice.
Uppada anywhere is in demand sir. It's selling very well. This technique we learn from Bengal sir, but we have actually this thing.
పడపడు sir.
అది జామ్దని కాదా?
ఇది జామధని అమ్మ.
జామ్దని లేనిది ఒకటి చూపించండి సార్, తేడా కనిపిస్తుంది.
ఇది జామ్దాని కదా.
ఆ జామ్దాని.
ఇది ఏంటంటే సార్, ఇది సేమ్ పట్టు కానీ సార్, ఏంటంటే జామదాని డిజైన్ రాదు.
సో ప్రైస్ చాలా పడిపోతుంది సార్. ఇది నాలుగు వేలు అయితే అది ఇరవై వేలు సార్.
ఇది వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందల వరకు అలా పడుతుంది.
ఇది నాలుగు వేలు. ఇది
ఆ కిందది
ఇదైతే పదివేల ఐదు వందలు సార్.
వీళ్ళు పదివేలు సార్.
సార్ మాధవరం సార్, మాది Madhavaram sir, Kadapa district sir.
ఎక్కడ? Madhavaram.
Kadapa district. మనం ఎన్ని సొంతంగా తయారు చేస్తాం సార్. పట్టులో పట్టులు పట్టేసి తయారు చేస్తున్నాం సార్. ఇది ఇదైతే cotton plain sir.
Cotton by silk, ఆ కింద సిల్క్ బై సిల్క్ సీకో కదా.
Cotton by silk సీకమ్మ. ఇది కాటన్ By silk sir. ఇది silk by silk sir.
This is called Sico sir. This is less costly.
ఇవన్నీ design sir.
This is silk by silk, so it's more costly sir. ఇది ఒక ఎయిట్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటుంది sir.
Eight thousand four hundred sir original తయారు.
అదెంత?
ఇది two thousand five hundred sir.
అది సార్ డిఫరెన్స్.
అంతా చేత్తో తయారు చేస్తాం సార్.
అది Thank you.
నమస్తే.
ఏంటా
ఎక్స్
రేపల్లి కాన్స్టిట్యున్సీ సార్,
ఎక్కడ?
Sir Pochampally saris
Repalle constituency తప్పండి.
రేపల్లె.
రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు సార్.
ఏమేం చేస్తున్నారు మీరు?
sir, khaddar cotton sir.
Sir రమ్మన్నారు.
ఎంతమంది ఉన్నారు? ఎక్కడ, ఏ ఊరిది?
Cherukupalli Cherukupalli Repalle
Repalle sir, Tirupalli.
Cherukupalli.
Constituency Cheruvupalli sir.
Cheruvupalli. ఉమ్.
ఇక్కడ అంతా షర్టింగ్ శారీస్ తయారు చేస్తాం సార్.
ఓకే.
ఇది white two by sixty yarn sir.
ఉమ్.
మా దగ్గర నూట యాభై మంది సభ్యులు ఉన్నారు సార్. యాభై మంది పని కల్పించగలుగుతున్నాం.
నూట యాభై మంది.
మేము పూర్తిగా ఆప్కోకి ప్లస్ ఐదారు స్టేట్స్ సప్లై చేస్తుంటాం.
ఉమ్, ఇంకా యాభై మందిని చేయలేకపోతున్నారా?
అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ లేక చేయలేకపోతున్నాం.
దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు?
అంటే మనకి క్యాష్ రేట్ తక్కువ ఉండటం ఒకటి, ఇంకోటి ఈ ఇంతకుముందు గతంలో ఐదు సంవత్సరాల నుంచి మనకి ఏమి ఇవ్వలేదు సార్. మన గవర్నమెంట్లో ఇచ్చినవి తప్ప ఏమి ఒక్క రూపాయి కూడా మనకు రాలేదు సార్. అది
ఇరవై నాలుగు స్కీములు తీసేసి ఒక ఇరవై నాలుగు వేలు పెట్టారండి. ఆ ఇరవై నాలుగు వేల స్కీమ్ మేము ఇంప్రూవ్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే
హెల్త్ స్కీమ్ కానీ.
చెప్తా సార్.
ఓకే. ఎక్కడ ఇది?
మదనపల్లి నుంచి
మదన మదనపల్లి టౌన్ లో ఉండేదనా?
జీరో టూ వరకు, జీరో టూ వరకు.
అదే మా ఊర్లో ఉండేది.
అవును సార్.
ఉమ్, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అక్కడ?
ఇక్కడ ఐదు వేలు ఉన్నాయి సార్ ప్రజెంట్. ఐదు వేలు ఉన్నాయి ముందు, ఇప్పుడు రెండు వేలు, దాదాపు ఇప్పుడు రెండు వేలు ఉన్నాయి సార్.
ఎంత ఎన్ని మగ్గాలు ఉన్నాయి?
తగ్గిపోయినాయి.
రెండు వేలు ఉన్నాయి ఇప్పుడు కూడా.
రెండు వేలు ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఓకే. ఎన్ని క్లస్టర్స్ ఉన్నాయమ్మా ఈ ఈ విధంగా రాష్ట్రంలో?
మనకి థర్టీ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి sir. And plus clusters clusters are, I think, around, I get back, I think around sixty or seventy.
Thirty five varieties కదా. I'm asking you how many clusters totally in the state? ఎందుకంటే వీళ్ళంతా కూడా కాన్సన్ట్రేటెడ్ ఉన్నాయి.
అవును సార్.
ఒక వంద ప్లేసులు ఉన్నాయా, యాభై ఉన్నాయా, రెండు వేలు ఉన్నాయా క్లస్టర్స్?
Around around sixty around sixty ఉన్నాయి సార్.
separate park ఏమైనా పెడితే, చేనేత పార్క్ అని
పార్కే కాదు, నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎండ్ టు ఎండ్ చేద్దాం.
Yes yes
చేయొచ్చు.
That is what you have to do.
already fifty two clusters లో cluster development
Potential ఉందండి.
Is the right time you have to do that.
programme జరుగుతుంది sir.
Government of India.